Audio Jungle.
నమస్కారము. బుసారెడ్డిపల్లి అభ్యర్థి మంతూరి స్వప్న గారి గుర్తు కత్తెర గుర్తు కోటేసి గెలిపించి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటున్నాము. గతంలో కూడా మాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా బాగా అభివృద్ధి చేసి గ్రామాన్ని ముందుకు నడిపించడం జరిగింది. మరియు ఇప్పుడు కూడా మాకు అవకాశం ఇస్తే మేము మరియు అంతకంటే డబల్గా మిగిలిన ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవి కూడా మేము పూర్తి చేసి ఈ యొక్క గ్రామాన్ని ముందు మండలంలోనే ముందు ముందు అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఈ యొక్క ద్వారా తెలియజేస్తున్నాము. ఓకే, మీ ఓటు వేసి గెలిపించండి.
నమస్కారం, నా పేరు స్వప్న. నేను బుసారెడ్డిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా అభ్యర్థిగా ముందుకొచ్చాను. గత ఐదు సంవత్సరాలలో నేను సర్పంచ్గా గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. మళ్ళీ ఒకసారి నన్ను మీరే బా ఉంటే బాగుంటుందని మా గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారి కోరిక మేరకు మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా నేను వాళ్ళ ముందుకు వచ్చాను. మళ్ళీ ఈసారి కూడా మా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను.